స్వాగతం. ఈరోజు మనం పరిశీలనా శక్తి గురించి, ఆ, అంటే Observaton Power అంటాం కదా, దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర ఒక యూట్యూబ్ వీడియో ట్రాన్స్క్రిప్ట్ ఉంది, దాని ఆధారంగా ఈ చర్చ. అంటే నిశితంగా గమనించడం వల్ల దాగి ఉన్న విషయాలెలా తెలుస్తాయి, ఇంకా నేర్చుకోవడం ఎలా వేగవంతమవుతుందో చూద్దాం.
అవును, ఇక్కడ మనం ఆ, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే, పరిశీలన అంటే ఏదో ఊరికే చూడటం కాదు. అది చాలా చురుకైన పనన్నమాట. మన చుట్టూ ఉన్న వాటితో లోతుగా ఇన్వాల్వ్ అవ్వడం. అప్పుడే మామూలుగా మన కంటికి కనిపించనివి కూడా స్పష్టంగా తెలుస్తాయి.
దీనికి సంబంధించి ఒక మంచి కథ ఉంది కదా, ఆ లూయి అగాసీ గురించి. ఆయనేదో ప్రఖ్యాత శాస్త్రవేత్త అంట. ఆయన దగ్గరకు ఒక కొత్త స్టూడెంట్ వస్తే ఆ, ఒక సన్ఫిష్ ఇచ్చి దాన్ని గమనించి రమ్మన్నారట. అంతే, ఇంకేం చెప్పలేదు.
అవును, పుస్తకాలు లేవు, క్లూలు లేవు. ఆ కుర్రోనికి మొదట్లో భలే చిరాకొచ్చుంటుంది, ఇదేం పని అని.
మరి తరువాత?
అదే సామాన్య ఇంట్రెస్టింగ్. ప్రొఫెసర్ లేకపోవడంతో ఏం చేయాలో తెలియగా ఆ కుర్రాడు ఆ చేపనే చూస్తూ కూర్చున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఆరు రోజుల పాటు. అంటే సుమారు వంద గంటలు.
వంద గంటల ఓ చేపను చూడటానికా? నమ్మలేకపోతున్నాను.
అవును, అంతసేపు చూడటం వల్లే అసలు విషయం అర్థమైంది. మొదట మామూలుగా కనిపించిన చేపలో ఎన్నో కొత్త వివరాలు, అంటే దాగి ఉన్న చిన్న పళ్ళు, వాటి ఆకారాలు, శరీరం ముందు వెనుక, పైన కింద అంతా ఒక పద్ధతిగా సిమెట్రికల్గా ఉండటం, ఇవన్నీ గమనించాడు.
అద్భుతం. ఇంకా?
ఇంకా ఉంది. రాత్రిపూట ఆ చేప చర్మం రంగు కొంచెం మారుతుందని కూడా కనుక్కున్నాడు. చూడండి, ఎంత సూక్ష్మమైన విషయం.
అంటే ఆ ప్రొఫెసర్ ఉద్దేశ్యం ఆ చేప వివరాలు కాదు, అసలు ఎలా గమనించాలి, ఎలా సొంతంగా నేర్చుకోవాలి అనేది నేర్పడమన్నమాట.
ఖచ్చితంగా. ఇది మన స్వామి వివేకానంద చెప్పిన ఒక మాట గుర్తొచ్చేలా చేస్తుంది. విద్య అంటే మనిషిలో ఇప్పటికే ఉన్న పరిపూర్ణతను బయటకు తీసుకురావడమే అని.
అవును కదా.
ఇక్కడ అగాసీ పద్ధతి కూడా అదే చేస్తోంది. బయటి నుంచి జ్ఞానాన్ని గుద్దడం కాదు, విద్యార్థి లోపలే ఉన్న ఆ గమనించే శక్తిని, ఆ సామర్థ్యాన్ని మేల్కొల్పుతోంది. సమాధానాలు మీలోనే ఉన్నాయి అని వాళ్లకు తెలిసేలా చేస్తోంది.
మరి ఈ సూత్రం సైన్స్కే పరిమితమా, లేక వేరే రంగాలకు కూడా వర్తిస్తుందా?
అన్ని రంగాలకు వర్తిస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక సివిల్ ఇంజనీర్ పాత బిల్డింగ్ చూడగానే దాని స్ట్రక్చర్ ఎలా ఉందో ఊహించగలడు. లేదా ఒక రచయిత మనుషుల మాటల్ని, చేతల్ని గమనించి గొప్ప పాత్రలు సృష్టిస్తారు. అన్నీ పరిశీలనే కదా.
మన దగ్గరున్న ఆధారము ఇంకో ఉదాహరణ కూడా ఇచ్చింది, ఒక వెయిట్ లిఫ్టర్ గురించి.
ఆ.
అవును, ఆ వెయిట్ లిఫ్టర్ కథ. ఐదేళ్లుగా పెద్దగా ఇంప్రూవ్మెంట్ లేదట. ఏవేవో పుస్తకాలు చదివాడు, ఇంటర్నెట్లో వెతికాడు.
అందరూ చేసే పనే కదా?
అవును, అందరూ బయట సమాధానం కోసం వెతుకుతారు. కానీ అతను ఎప్పుడైతే అంటే తన శరీరం తను తినే తిండికి, చేసే ఎక్సర్సైజులకి ఎలా రెస్పాండ్ అవుతోందో స్వయంగా గమనించడం మొదలుపెట్టాడో, అంటే డెడ్లిఫ్ట్ని కొంచెం మార్చి చేస్తే ఎలా ఉంటుంది అని పరీక్షించుకున్నాడో, అప్పుడు ఆశ్చర్యంగా పురోగతి కనిపించింది.
ఓహ్, అంటే సమాధానం తన దగ్గరే ఉందన్నమాట, ఐదేళ్లుగా.
అదే, అంత కళ్ల ముందే జరుగుతోంది. కాని దాన్ని చూసే క్రమశిక్షణ, ఆ ఫోకస్ లేకపోవడం వల్ల టైం వేస్ట్ అయింది.
అదనమాట విషయం. అంటే నిజమైన పురోగతికి ఫార్ములాలు బయట వెతకడం కంటే మనల్ని మనం, మన పరిస్థితుల్ని జాగ్రత్తగా గమనించుకోవడమే ముఖ్యం.
కరెక్ట్. ఇది మనల్ని ఓ ముఖ్యమైన ప్రశ్నకు తీసుకొస్తోంది. మరి ఈ గమనించే శక్తిని, ఈ పరిశీలన నైపుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి?
దానికేమైనా టిప్సున్నాయా?
మన ఆధారం కొన్ని సూచనలిస్తోంది. మొదటిది చాలా ముఖ్యం. ఏది చూసినా ఇది మంచిది, ఇది చెడ్డది అని వెంటనే ఒక తీర్పు ఇవ్వకుండా కేవలం గమనించడం.
మ్మ్. తీర్పు ఇవ్వకుండా ఉండటమా? అది కొంచెం కష్టమే కదా? సహజంగానే మనకు అభిప్రాయాలు వచ్చేస్తాయి.
నిజమే, కాని ఆ అభిప్రాయం మన పరిశీలనకు అడ్డు తగులుతుంది. ముందే ఒక నిర్ణయానికొచ్చేస్తే ఆ వస్తువులోని అసలు స్వభావాన్ని, దానిలోని సూక్ష్మ వివరాలను మనం మిస్ అవుతాం. అందుకే ముందు జస్ట్ చూడటం, అబ్జర్వ్ చేయటం.
సరే, ఇంకేమైనా?
ఇంకొకటి, మన ఇంద్రియాలను, అంటే కళ్ళు, చెవులు, ముక్కు, వీటన్నిటినీ విభిన్నంగా వాడటం. ఉదాహరణకు సౌండ్ వాకింగ్ అని ఒకటుంది. కళ్ళు మూసుకొని కేవలం శబ్దాలను బట్టి పరిసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం.
ఆసక్తికరంగా ఉంది. మూడోది?
మూడవది, నిపుణులను గమనించటం. వాళ్ళు ఎవరైనా కావచ్చు, రచయితలు, స్పీకర్లు, కళాకారులు. వాళ్ళు తమ పనిని ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఆలోచన విధానమేంటి అని లోతుగా అధ్యయనం చేయటం.
నిపుణులను అధ్యయనం చేయడం సరే, కాని వాళ్లను కాపీ కొట్టమని కాదు కదా మీ ఉద్దేశ్యం? మన సొంత స్టైల్ పోతుంది కదా అలా చేస్తే?
మంచి ప్రశ్న. కాపీ కొట్టడం కాదు, ఇది యాక్టివ్ లెర్నింగ్. అంటే వాళ్ళ ప్రాసెస్ను అనలైజ్ చేయడం. ఎందుకు అలా రాశారు, ఆ పదం ఎందుకు వాడారు, ఎందుకలా మాట్లాడారు అని లోతుగా ఆలోచించాలి. దానివల్ల ఆ నైపుణ్యం వెనుక ఉన్న అసలు సూత్రం మనకు అర్థమవుతుంది. దాని మన సొంత పద్ధతిలో మనం వాడుకోవచ్చు. ఇది చాలా పర్సనల్గా జరిగే ప్రాసెస్. మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి.
అయితే మొత్తానికి మనం ఈరోజు ఏం నేర్చుకున్నామంటే, లోతైన పరిశీలన అనేది మనం మామూలుగా చూడని వివరాలను, ప్యాటర్న్స్ను బయటకు తెస్తుంది. ఆ అగాసి స్టూడెంట్, వెయిట్లిఫ్టర్ ఉదాహరణలు చూస్తే ఇది నేర్చుకునే వేగాన్ని కూడా పెంచుతుందనే అర్థమవుతుంది. ఇది కేవలం కొందరికే ఉండే గుణం కాదు. ఎవరైనా ప్రాక్టీస్ చేస్తే, అంటే ఆ జడ్జ్మెంట్ లేకుండా చూడ్డం, ఇంద్రియాలపై దృష్టి పెట్టడం, నిపుణులను గమనించడం, ఇలాంటి వాటి ద్వారా ఈ స్కిల్ను డెవలప్ చేసుకోవచ్చు.
అవును. ముగించే ముందు వినేవారికి ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న.
మన ఆధారం ఒక కళాకారుడిలా పరిశీలించమని చెప్పింది కదా. మరి మనం రోజూ వాడే ఏదైనా ఒక మామూలు వస్తువు, మీ కాఫీ కప్పు కావచ్చు, లేదా తాళం చెవి, ఏదైనా, లేదా రోజూ చేసే ఒక పని, టీ పెట్టుకోవడం లాంటిది, దాన్ని ఒక కళాకారుడుకున్నంత శ్రద్ధతో ఎక్కువసేపు గమనిస్తే ఎలాంటి ఆశ్చర్యకరమైన కొత్త విషయాలు మనకు తెలియొచ్చు? మన డైలీ లైఫ్లో మనం పట్టించుకొని ఎలాంటి దాగి ఉన్న ప్యాటర్న్స్, అర్థాలు బయటపడతాయో హ్మ్, ఒకసారి ఆలోచించండి.